హలో అండి, నమస్తే. Welcome back to our channel beauty Bujji. మీరు ఎప్పుడైనా క్యారెట్తో భక్ష్యాలు, అదేనండి హోలిగలు ట్రై చేశారా? లేదంటే వీడియోని చివరి వరకు చూడండి. మెత్తటి దూది లాంటి భక్ష్యాలు ఎలా తయారు చేసుకోవాలి, చాలా పలుచగా ఎలా తట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా ఉంటుంది. వీడియోనైతే ఎండ్ వరకు చూసేయండి. ఇది క్యారెట్తో తయారు చేసినటువంటి పూర్ణం అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. క్యారెట్ని తురిమి మంచిగా నెయ్యి వేసుకొని వేయించుకోవాలి అండి. లో ఫ్లేమ్లో బాగా వేగిన తర్వాత మనం క్యారెట్ ఎంత తీసుకున్నామో అంతటికి హాఫ్ వరకు రవ తీసుకోవాలి. రవ వేసుకున్న తర్వాత షుగర్ వేసుకోవాలండి. ఇలా ఒక పూర్ణం టైప్లో తయారు చేసుకోవాలి. నాకైతే ఆ క్లిప్ మిస్ అయింది, సో అందుకోసమే నేను ఇలా చెప్పాను. నెక్స్ట్ ఇది మనకు మైదా పిండి అండి. మైదా పిండిని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కొద్దిగా పసుపు యాడ్ చేసి మంచిగా ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. మెత్తగా కలుపుకొని ఒక 2 అవర్స్ వరకు అలాగే మూత పెట్టి ఉంచేయాలి. అలా ఉంచిన తర్వాతనే మనకు ఎలా తట్టితే అలా పలుచగా వస్తాయి. సో చూడండి, 2 గంటల తర్వాత మైదా పిండి అయితే ఈ విధంగా మనం చూస్తే వచ్చేసింది. నెక్స్ట్ తట్టుకునే విధానం ఎలా అనేది చూసేయండి. మీ దగ్గర ఆయిల్ పేపర్ కానీ లేదంటే ఇటువంటి పేపర్ తీసుకున్నా కూడా సరిపోతుందండి. ఇప్పుడు మనకు ఏ సైజులో కావాలి అనే దాన్ని బట్టి మనం మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండి అనేది ముఖ్యంగా ఓలిగలు చేసేటప్పుడు ఎంత మెత్తగా ఉంటుందో మనం చేసేటువంటి భక్ష్యాలు కూడా అంతే మెత్తగా ఉంటాయి, అంతే పలుచగా వస్తాయి అండి. చూడండి, ఈ పూర్ణం కూడా మనకు చాలా మంచి స్ట్రక్చర్లో వచ్చిందండి. ఎక్కడ మనకు లూజ్ అవ్వడం కానీ, అలాగని మనకు స్క్రాచెస్ అవ్వడం కానీ ఎక్కడ రావు. ఈ విధంగా మనం చేసుకుంటే తట్టుకునే విధానం చూడండి. ఇలా మనం ఆయిల్ అనేది గ్రీస్ చేసుకొని ఆ పేపర్కి తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడవ్వాలండి. అప్పుడు ఓలిగని మనం వేసుకొని కాల్చుకుంటే బాగా కాలుతుంది, అలాగే చాలా టేస్ట్ కూడా వస్తుందండి. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా తట్టుతూ ఉన్నానో. కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా సరే ఈ విధంగా చేసుకుంటే చాలా పలుచగా వస్తాయండి. చూడండి, పెనం బాగా కాలింది, చూస్తుంటే మీకు పొగలు వస్తున్నాయి. ఇప్పుడు మనం తట్టుకున్నటువంటి ఈ భక్ష్యాన్ని అందులోనే ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్ అయితే వద్దు. అప్పుడు ఏమవుతుందంటే బాగా మాడిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు చుట్టూతా మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చూస్తుంటే చాలా బాగా వచ్చాయి, మీకే తెలిసిపోతుంది. ఈ విధంగా మనం కరెక్ట్ కన్సిస్టెన్సీలో చేసుకున్నామంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా ఎంతో బాగా వస్తాయండి. మీకు ఇంకా డీటెయిల్గా కావాలి వీడియో అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా డీటెయిల్గా నేను నెక్స్ట్ వీడియోలో చేసి పెడతానండి. మీకు ఏ టైపు పూర్ణం ఓలిగలు కావాలా, లేదంటే శనగపప్పుతో, లేదు కందిపప్పుతో రకరకాలుగా చేసుకుంటారు. మీకు ఏ టైప్ కావాలని చెప్పినా నేను అదే చేయడానికి ప్రయత్నం చేస్తానండి. చూడండి, ఇలా మనం చుట్టూ కాల్చుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. క్యారెట్తో చేసుకోవడం వల్ల పిల్లలకి కూడా ఎంతో హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. హల్వా టైపు మనం పెట్టుకున్నటువంటి ఈ పూర్ణం అనేది. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఇలా కాల్చుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలండి. నేనైతే బనానా లీఫ్ పైన వేస్తున్నాను. చాలా అంటే చాలా రుచిగా వచ్చాయండి. స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు షుగర్ కాస్త వేసుకోవచ్చు. నేను తక్కువగానే వేసుకుంటాము, తక్కువగానే తింటాము కాబట్టి చాలా వరకు షుగర్ అనేది తక్కువగానే వేస్తానండి. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా చేతి మీద పెట్టి ఇంకొకసారి చూపిస్తున్నాను ఎలా తట్టుకోవాలి అనేది. ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీకు ఇంకా డీటెయిల్ ప్రాసెస్ కావాలంటే చెప్పాను కదా, నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మీరు చెప్తే నేను చేసి పెడతానండి. ఇలా మనం పెట్టుకున్న తర్వాత పూర్ణాన్ని స్టఫింగ్ లాగా తట్టుకొని నెక్స్ట్ మళ్ళీ ప్యాన్ వేడైన తర్వాత ప్యాన్ మీద ఆయిల్ గ్రీస్ చేసుకున్నాక వేసుకోవచ్చండి. మీలో ఎంతమందికి ఈ పూర్ణం ఓలిగలు కావచ్చు, క్యారెట్ ఓలిగలు కావచ్చు, రకరకాలుగా చేసుకుంటారు కాబట్టి ఎంటైర్గా ఓలిగలు ఎంతమంది ఇష్టపడతారు అనేది నాకు ఒకసారి తెలియజేయండి. నాకైతే చాలా ఇష్టము, మా ఇంట్లో మా బాబుకు కూడా ఎంతో ఇష్టం అండి. చాలా బాగుంటాయి. కర్ణాటక స్పెషల్ ఈ ఒబ్బట్టుతో చేశారంటే ఖచ్చితంగా ఒబ్బట్టు రసం అనేది చేస్తారండి. చాలా బాగుంటుంది. తీయగా ఉంటుంది కొద్దిగా, కానీ ఘాటుగా కూడా ఉంటుంది. మన సైడ్ మనకైతే ఏంటి తీయగా ఉన్నాయి ఈ రసం అని అనుకోవచ్చు, కానీ డిఫరెంట్ టేస్ట్ అండి. ఒబ్బట్టు రసం అనేసి చేస్తారు, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కమింగ్ వీడియోస్లో నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. మీరు ఈ వీడియోలో తెలుసుకున్నది ఏంటంటే ఒబ్బట్టుని పలుచగా ఎలా తట్టుకోవాలి అనేది చూసారు కదా, క్యారెట్తో కూడా ఇలా చేస్తారా అనేసి. ఓకే అండి, thank you so much watching this video. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you అండి, thank you so much watching this video. మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.